Repe sanivaram. Repu sanivaram రోజున మర్చిపోకుండా కేవలం gummam paina idi ఒక్కటి challite chalu, ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలానే విష్ణుమూర్తి లక్ష్మీదేవుల అనుగ్రహం కలుగుతుంది. Repu sanivaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే ఇబ్బందులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మార్గశిర శనివారం ఎంతో పవిత్రవంతమైనటువంటి రోజు. ఈ రోజున చేసే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి మన దశను మారుస్తాయి. ఈ పరిహారాల వల్ల మన ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తి కూడా రాకుండా ఉంటుంది. ఎంతో చక్కని పరిహారం, ఎంతో చక్కని ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందువల్ల మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం ఏదో ఒక రకంగా కలిసి వస్తూనే ఉంటుంది. సాధారణంగా మనకి ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. మనం జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఎన్నో సమస్యలు, ఎన్నో దరిద్రాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. మనం జీవితంలో ఎంతగా ఎదగాలి అన్నా, ఎంతగా తపన పడినా సరే ఏదో ఒక ఆటంకం రావటం, మనం జీవితంలో ఎదగకపోవటం, కష్టాలు ఎదురవటం, జీవితంలో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు రావటం, ఇవన్నీ కూడా సహజమైపోతూ ఉంటాయి. కానీ మనం జీవితంలో ఈ నెగిటివ్ శక్తులను తొలగించుకొని ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అన్నా, మనం జీవితంలో అన్ని రకాల అనుకూలమైనటువంటి శక్తులను పొందాలి అన్నా, దైవానుగ్రహం అనేది ఉండాలి అన్నా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేయాలి. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం ఖచ్చితంగా కూడా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే మన జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది కూడా ఎదుర్కొనేటటువంటి సమస్య ఏమిటి అంటే, ఈ శనివారం రోజున చేసే పరిహారాలు అనేవి ఇంకా అద్భుతంగా పనిచేస్తాయి. ఎందుకంటే సాధారణంగా శనివారం అంటే శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి వారం. శనివారం రోజున శనిదేవుణ్ణి పూజిస్తే కష్టాలు ఎన్నో తొలగిపోతాయి. శనివారం రోజున శనీశ్వరుణ్ణి పూజించటం వల్ల అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాదు, శనివారం రోజున శని గ్రహానికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించటం కానీ చేస్తే ఎన్నో రకాల దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాదు, వ్యాపారంలో అభివృద్ధి కూడా జరుగుతుంది. వృత్తి వ్యాపారం యందు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ముఖ్యంగా మన చుట్టూ కూడా ఎన్నో రకాల చెడు ప్రభావాలు ఉంటాయి. ఆ చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎన్నో రకాల దుష్ప్రభావాల నుండి కూడా బయటపడుతూ ఉంటాము. మనలో చాలామందికి ఎక్కువగా ఎదుటి వ్యక్తుల యొక్క దృష్టి దోషం వల్లే వారు జీవితంలో ఎదగలేరు. ఎదుటి వ్యక్తుల యొక్క చెడు కన్ను మనపైన పడటం వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం అనేది లేకపోతూ ఉంటుంది. మనం ఎంత కష్టపడినప్పటికీ ఇక ఫలితం అనేది ఉండదు. ఇలా మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము. మనం ఎంత కష్టపడినా ఫలితం రాకపోవటం వల్ల మనకు జీవితంలోనే విరక్తి అనేది పుడుతూ ఉంటుంది. ఇలా మన జీవితంలో మనం సంతోషంగా ఉండకపోవటానికి, మనం జీవితంలో సంపాదించకపోవటానికి అసలు కారణాలు అనేవి ఇతరుల యొక్క దృష్టి ప్రభావాలే. ఈ దృష్టి దోషాల వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఈ యొక్క చెడు ప్రభావం వల్లే మన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మనం అనుకున్నది ఒకటి అయితే అయ్యింది ఇంకొకటి అన్నట్లుగా ఉంటుంది. అలానే మనం ఏదో చేయాలి అనుకుంటే అక్కడ ఇంకేదో జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎన్నో రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల కారణంగా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాం. అలానే మనం ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండదు. పిల్లలు చెప్పిన మాట వినరు. దంపతుల విషయంలో ఎప్పుడు గొడవలు వస్తూనే ఉంటాయి. దాంపత్య జీవితం కూడా ప్రశాంతంగా ఉండదు. ఇలా ఒకటి రెండు కాదు, అనేక రకాలుగా సమస్యలు అనేవి వచ్చి పడుతూనే ఉంటాయి. అనేక రకాలుగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు అనేవి తమ జీవితంలో ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. మరి ఇలాంటివన్నీ తొలగిపోవాలి అంటే మార్గశిర శనివారం రోజున తప్పకుండా gummam paina ఇది ఒక్కటి చల్లాలి. gummam paina ఇది ఒక్కటి చల్లటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. మనకే తెలియకుండా మన చుట్టుప్రక్కల ఎంతో నెగిటివిటీ అనేది ఉంటుంది, ఎంతో నెగిటివ్ శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా కూడా మన ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అందువల్ల మన ఇంటి ప్రధాన ద్వారం అనేది బాగుంటే, అంటే నెగిటివ్ శక్తి లేకుండా ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు మన కుటుంబంలో ఎన్నో రకాల పాజిటివ్ ఎనర్జీ వల్ల మంచి ప్రభావాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఈ పాజిటివ్ ఎనర్జీ కలగాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. ఈ దైవానుగ్రహం ఉండాలి అంటే మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకి మంచి జరుగుతుంది. ఏ విషయంలో అయినా విజయాలు సాధిస్తాము. అంతేకాకుండా మనం ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల ప్రయోజనాలు ఏమిటి అంటే, పరిహారాలు అనేవి చేయటం వల్ల మనపై ఉండే నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. పరిహారాల వల్ల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఈ పరిహారాల వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు, దరిద్ర బాధలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. మన చుట్టూ అనేక రకాల నెగిటివ్ శక్తులు అనేవి ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తులు మనల్ని జీవితంలో ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తుల కారణంగా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. ఎన్నో రకాల ఆటంకాలను ఎదుర్కొంటాము. సరి అయిన ఉద్యోగం దొరకక, ఉద్యోగం ఉన్నవారు కూడా ఆ ఉద్యోగాన్ని సక్రమంగా చేయక అనారోగ్య సమస్యలు రావటం ఇలా జరుగుతూ ఉంటాయి. సాధారణంగా అనారోగ్య సమస్యలు అంటే మనకి ఆరోగ్యం అనేది సహకరించనప్పుడు మన జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అన్నా, మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా కొన్ని పరిహారాలు అనేవి తప్పక చేయాలి. అందులో దృష్టిని తొలగించుకోవటం అయితే చాలా ఇంపార్టెంట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు దృష్టి దోషం వల్లే జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. దృష్టి దోషం వల్లే మనం ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉంటాము. దృష్టి దోషం అనేది ముందుగా తొలగించుకోవాలి. అసలు ఈ దృష్టిని ఎలా తొలగించుకోవాలో తెలుసుకుందాం. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరు పొందినవారు వెంకటేశ్వర స్వామివారు. స్వామివారికి శనివారం అంటే చాలా చాలా ఇష్టం. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, శనివారం రోజున స్వామివారిని పూజించటం వల్ల ఎన్నో రకాల చెడు శక్తులు, ఎన్నో రకాల బాధలు అనేవి తొలగిపోతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి తులసి మాలను సమర్పించి పిండి దీపాలను ఎవరైతే వెలిగిస్తారో వారికి ఎటువంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి. అలానే శనివారం రోజున ఎవరైనా సరే విష్ణుమూర్తిని పూజించిన, అలానే వెంకటేశ్వర స్వామివారిని పూజించిన, ముఖ్యంగా శనివారం రోజున పరమశివుణ్ణి పూజించిన, లక్ష్మీ నరసింహ స్వామిని పూజించిన ఖచ్చితంగా ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ శనివారం రోజున తప్పకుండా కూడా gummam paina ఇది challite అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇంతకీ Repu sanivaram రోజున gummam paina ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ఒక గ్లాసులో కొన్ని పచ్చి పాలను తీసుకొని అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయాలి. అందులోనే కొన్ని తులసి ఆకులను కూడా వేసి తరువాత ఆ పాలను gummam paina చల్లాలి. ఈ పరిహారం సాయంత్రం పూట కానీ లేదా ఉదయం పూట కానీ చేయాలి. తర్వాత మధ్యాహ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎప్పుడైనా ఏదైనా పరిహారం చేయాలి అంటే ముఖ్యంగా ఉదయం లేదా సాయంత్రం మాత్రమే చేయాలి. ఇక ఇలా gummam paina ఉదయం లేదా సాయంత్రం శనివారం రోజున ఈ పాలను చల్లటం వల్ల మంచి ఫలితాలు అనేవి వస్తాయి. దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శనివారం రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.